ఒకసారి పార్క్ ఇంతకుముందు చెప్తున్నారు, పురపురం కనిపించేది పార్క్ కాకుండా అది చాలా బ్యూటిఫుల్ ఉంది. మన విశాఖ లేవు ఇక్కడ, మహారాష్ట్ర కానీ మధ్యప్రదేశ్ కానీ ఇప్పుడు ఇవాళ టూరిజం మినిస్టర్ గారు వచ్చినారు. వారికి మనం ఈ చిన్న చెరువు మీద టూరిజం ప్లేస్గా పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై సారీ ఒకటిలో దీన్ని మున్సిపాలిటీ మున్సిపల్ కమిషనర్గా అప్పుడు ఆయన ఉందర కుమార్ ఉన్నప్పుడు దీన్ని టూరిజంగా డెవలప్ చేద్దామని అనుకున్నాం. కానీ కొంతవరకు అదేదో బోటు షికారింగ్ అవి ఇవి పెట్టాం ఆ రోజుల్లో. సరే, ఆయన ఏ టు జెడ్ ఎవరు ఉన్నాడు మీ ఫ్రెండ్ ఎవడు, ఆయనకి ఇచ్చినాం. సరే, అదేదో నత్తనడక నడిచింది. మళ్ళీ మధ్యలో ఈ పదహైదు ఇరవై సంవత్సరాలు మీకు తెలుసు ఏం జరిగిందో, నేను అంత లోపల పోదలుచుకోలేదు. న్యాచురల్ వాటర్ రిసోర్స్ ఉన్నాయి ఇక్కడ, సార్ చూసినారు లేదు, చాలా బ్యూటిఫుల్గా వాటర్ వస్తుంది. ఎక్కడ కూడా ప్రపంచం నేనైతే ఎక్కడ చూడలే, నేనైతే దేశాలు తిరిగినా విదేశాలు తిరిగినా, కానీ ఇంత ఫెసిలిటీగా ఇంత న్యాచురల్గా ఇంత క్లియర్ క్రిస్టల్ క్లియర్ వాటర్ వచ్చేది ఎక్కడ చూడలే. దాన్ని ఇంకా బాగా డెవలప్ చేయాలి. అగర్వాల్ కలెక్టర్ ఉన్నప్పుడు ఏం చేసాం, పార్క్ వేయించాం. పార్క్ వేయించి డెవలప్ చేస్తుంటే బాగా టూరిజంతో దాన్ని నాశనం చేసి పెట్టింది. ఎవరు దానికి కారణం? బ్రహ్మాండంగా విన్నారు కలెక్టర్ గారు ఉన్నప్పుడు చేసి. చాలామంది జ్ఞాపకం ఉందో లేదు కానీ నాకైతే చాలామంది పిల్లలు దాదాపు నాలుగు సంవత్సరాల పైన అయిపోయింది. ఆ రకంగా దేనికి ఒక మనకు దృక్పథం ఉండాలా, ఊర్లో కూడా అందరూ కూడా దాన్ని సహకరించాలా, పార్టీలకు ఖచ్చితంగా ఈ పని జరుగుతూ ఉంది, పని కావాలా అని ఒక ఆలోచన ఉంటేనే ఏం చేయగలుగుతాం. నెల రోజులు అయింది ప్రభుత్వం. ఏదన్నా వచ్చినప్పుడు అవకాశం వచ్చినప్పుడు మా ముందు మీరు కూడా కొంచెం చూసి, ఎందుకంటే మీకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తెలంగాణ ఉన్నప్పుడు చూశాను నేను, చాలా పెద్ద అవకాశాలు ఉంటాయి. దీనికోసం అధికారులు చాలామంది ప్రపంచ దేశాలను తిరుగుతూ ఉంటారు. టూరిజం జరుగుతుందని డబ్బులు వచ్చేది. ఈరోజు టూరిజం వల్లనే ఎక్కువ ఆదాయం ఉంది. ఇప్పుడు తిరుపతికి ఎంత ఆదాయం ఉంది టూరిజం వల్ల? ఎంతమంది వస్తున్నారు? వేలాది రోజు లక్ష రూపాయలు లక్ష మంది వస్తున్నారు. ఎంత డబ్బు ఇట్లా టూరిజం డెవలప్ చేస్తే ప్రపంచం అంతా టూరిజం మీదనే ఆధారపడి ఉంది.
మంత్రి గారు ఫరూక్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు నూతనంగా వచ్చారు, వారికి కూడా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా రామచంద్రరావు గారు, అదేవిధంగా మా చింతా సురేష్, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు వేరే కార్యక్రమం మీద ఇక్కడికి రావటం, దాంతోపాటు టూరిజం అభివృద్ధి కోసం అవసరమైనటువంటి రివ్యూ చేసుకోవాలనేటువంటి ఆలోచనతోటి ఇక్కడ ఈ పర్యటన పెట్టుకున్నాం. ఫరూక్ గారు మంత్రిగా ఉన్నప్పుడు గతంలోనే చాలా కాలం క్రితం ఈ చిన్న చెరువు ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి వారు చేసినటువంటి ప్రయత్నం ఇవాళ ఒక రూపానికి వచ్చింది. దీన్ని మరింత అభివృద్ధి చేసే విషయంలో కానీ, దీన్ని పూర్తిగా టూరిజం పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక మంచి పర్యాటకులందరికీ కూడా, సందర్శకులందరికీ కూడా ఉపయోగపడే విధంగా తయారు చేయడానికి అవసరమైనటువంటి ప్రణాళిక రచించాం రచిస్తాం తప్పనిసరిగా. ఇవాళ జరిగేటువంటి రివ్యూలో కూడా దీని గురించి చర్చించి, ఇవాళ కొత్తగా వస్తున్నటువంటి పద్ధతుల్లో టూరిజం డెవలప్ చేయడానికి వీలుగా దీన్ని అభివృద్ధి చేయాలని తప్పనిసరిగా మేము మీటింగ్లో చర్చిస్తాం. అదేవిధంగా నంద్యాల జిల్లా వరకు వచ్చేటప్పటికి ఈ ప్రాంతం రాష్ట్రంలోనే thirty three percent forest cover ఉన్నటువంటి జిల్లా కూడా నంద్యాల జిల్లా. మనకి అది ఖచ్చితంగా ఉండవలసినటువంటి ఆ పర్సంటేజ్ ఉన్నటువంటి జిల్లాగా కూడా దీన్ని చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి ఈ అటవీ ప్రాంతంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి చేయాలి, దాన్ని అడ్వెంచర్ టూరిజం కూడా చేయటానికి అక్కడ ఏమైనా అవకాశం ఉంటుందా, ట్రెక్కింగ్ లాంటివి అలాంటివి చేయటానికి. అదేవిధంగా కొంచెం జూని మరింత విస్తరించే అవకాశం, టైగర్ రిజర్వ్ ఉందని చెప్తున్నారు, దాన్ని మరింత విస్తరించి మంచి జూగా చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఎకో టూరిజంగా కూడా దాన్ని డెవలప్ చేసేటువంటి అవకాశం ఉంది. ఉత్సాహికులు వచ్చి మేము టూరిజం డెవలప్మెంట్కి పెట్టుబడులు పెడతామండి, ముందుకు వస్తాం అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా కలిపి ఒక కాన్క్లేవ్ లాంటిది ఏర్పాటు చేసి అక్కడ అందరు స్టేక్ హోల్డర్స్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరితో కలిసి ఎవరెవరు ఏ ఏ కార్యక్రమాలు చేయగలరు, ప్రభుత్వం ఏ మేరకు సహకరిస్తుంది అనేటువంటి మాటను కూడా మేము చెప్పి రాబోయే రోజుల్లో కేవలం మాటలకే పరిమితం కాకుండా దీన్ని ఒక ఆంధ్రప్రదేశ్ని ఒక టూరిజం హబ్గా తయారు చేయడానికి వీలుగా కృషి చేస్తాం. అదేవిధంగా ఇవాళ ముఖ్యమంత్రి గారికి చాలా విజన్ ఉంది టూరిజం విషయంలో. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక టూరిజం పాయింట్స్ని డెవలప్ చేశారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మన Pawan Kalyan గారు కూడా ఆయనకి ఎన్విరాన్మెంటు, ఫారెస్ట్ కూడా ఆయన చేతిలో ఉంది కాబట్టి ఎండోమెంట్స్, అదేవిధంగా ఫారెస్ట్, అదేవిధంగా మన టూరిజం డిపార్ట్మెంట్, ఈ మూడు కలిస్తే కొంచెం మంచి ఇంటిగ్రేటెడ్ ప్లాన్ని తయారు చేయగలుగుతాం. ఆ రకమైన చేయడానికి కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఫరూక్ గారి కోరిక మేరకు ఈ చిన్న చెరువుని అభివృద్ధి చేసే విషయం కానీ, నంద్యాల జిల్లాని టూరిస్ట్ హబ్గా తయారు చేసే విషయంలో కూడా సరైనటువంటి ప్రణాళిక రచించి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది మేము తప్పనిసరిగా తీసుకెళ్తాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.